Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఐదవ వచనము. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురును చూచి సంతోషించునట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. ప్రియమైన వర్లరా, సంతోషించుట నిజమే. పెండ్లి కుమారుడు తన పెండ్లి జరుగుతున్నప్పుడు ఆ పెళ్లిలో మంచి రకరకాల భోజనాలు ఉండవచ్చు. ఆ పెండ్లికి సంబంధించిన ఎన్నో ఘనమైన ఏర్పాట్లు చేయవచ్చు. మంచి ఖరీదైన వస్త్రాలు, ఖరీదైన నగలు కొనుక్కోవచ్చు. ఎంతోమంది స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు ఇలా చాలామంది ఆ పెండ్లికి రావచ్చు. వాటన్నిటిని బట్టి కలిగే సంతోషము కంటే తన యొక్క ఎవరినైతే తను వివాహము చేసుకుంటున్నాడో ఆ పెండ్లి కుమార్తెను బట్టి అంట, ఆ పెండ్లి కూతురును బట్టి అంట ప్రియమైన వర్లరా తను ఎక్కువగా సంతోషిస్తాడంటండి ప్రియమైన వర్లరా. ఎందుకంటే వీటన్నిటికంటే తను వివాహము చేసుకుంటున్న ఆ పెళ్లి కూతురు అనేది చాలా విలువైనది కాబట్టి, ప్రాముఖ్యమైనది కాబట్టి. ఎందుకంటే ఆ భోజనాలు, బంధువులు, ఆ మండపాలు, ఆ బంగారాలు అవన్నీ కూడా ఆ రోజుతోనే అయిపోతున్నాయి. కానీ తన జీవితంలోనికి ప్రేమైన వల్ల ఆ పెండ్లి ద్వారా తను ఒక వివాహ వ్యవస్థలోనికి వస్తున్నాడు. తనకంటూ ఒక భార్య దొరుకుతుంది ప్రియమైన వర్లరా. అంతేకాదు, తను ఒక కుటుంబ వ్యవస్థలోనికి వెళ్ళబోతున్నాడు. ఆ పెండ్లి ద్వారా ప్రియమైన వర్లరా తను ఒక తండ్రిగా మారతాడు, ఒక కుటుంబానికి యజమానిగా మారతాడు. కాబట్టి పెండ్లి కుమారుడు తన పెండ్లి కుమార్తెను బట్టి సంతోషిస్తాడు. అటువలే దేవాది దేవుడు కూడా ప్రియమైన వర్లరా తన సంఘమును బట్టి సంతోషిస్తాడు, తన ప్రజలను బట్టి సంతోషిస్తాడు. కాబట్టి ఈ ఆనందము, ఈ సంతోషము దేవుని ప్రేమకు సాదృశ్యంగా కనబడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, దేవుడు మనల్ని ప్రేమించి మనతో సహవాసము కోరుకుంటున్నాడు, మనతో ప్రేమైన వర్లరా. అందుకనే దేవుడు తన ప్రజలకి గొప్ప సహాయము కూడా ఆయన చేస్తూనే ఉన్నాడండి. కావున ఎల్లప్పుడూ ఆలోచించండి, దేవుని ప్రేమ చాలా విలువైనదండి. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. కావున ఆయన మన యందు సంతోషించినట్లుగా ఆయన మాట వింటూ, ఆయనకు లోబడి జీవిస్తూ, ఆయనతో సహవాసము చేస్తూ ఎల్లప్పుడూ కూడా ప్రేమైన వర్లరా ఆయన చిత్తాన్ని చేసేవారిగా ఉండాలి. అప్పుడు ఆయన యందు మనము సంతోషించినట్లుగా మన యందు కూడా ఆయన సంతోషిస్తూనే ఉంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.